మూర్తి గారు రాలేదా? కాదు, మేము తిరుపతికి వెళ్ళాలి మేము, అది ఉందిగా కమిట్మెంట్ మాకు.
మనోజ్ గారు, సార్ సార్ మనోజ్ గారు, గుడ్ టు సీ you అండి.
అన్నా.
తొమ్మిది సంవత్సరాలు
అన్న thanks, same year అన్న, గుడ్ టు సీ you.
మీ ఆకలి మొత్తం తీరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు మొదలైందండి?
ఆ, చాలామంది మీ మార్నింగ్ షో పడలేదేమో, ఆలోగానే మీరు ఒక పోస్ట్ వేశారు మోహన్ బాబు గారిది మీదిని.
అవును.
ఇంట్రెస్టింగ్లీ సినిమా జో మీ సినిమాలో మీ వాయిస్, డిక్షన్, అక్కడక్కడ మేనరిజం కూడా మోహన్ బాబు గారికి చాలా సిమిలర్గా అనిపించింది. ఏంటది, ఇన్బిల్ట్ వచ్చిందా, లేకపోతే ఏదన్నా కావాలని ట్రై చేశారా, లేకపోతే ఏదన్నా రిక్వైర్మెంటా?
డిఎన్ఏ అండి, ఆయన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి అంతే.
ఓకే, స- సరే, ఇప్పుడు ఆస్తి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక హార్డ్ డిస్క్ ఒకటి మిస్ అయ్యింది, మీ దగ్గర ఉందని అంటున్నారు.
ఆ, మీకు ఇచ్చాను, ఎక్కడుంది అది?
కన్నప్ప.
మీరే కదా నా రోజు ఇచ్చి తీసుకున్నారు. జస్ట్ కిడింగ్ అండి.
ఇచ్చేయచ్చు కదా వెనక్కి.
అంటే ఆ, మనం వచ్చింది సినిమా టాపిక్ కాబట్టి I want stay in that topic అండి. అండ్ నేను మొన్నే చెప్పాను, బర్త్డే తర్వాత ఆ, ఒకప్పుడు సరదా ఫన్ చేశాను. ఒక సినిమా ఎంతోమంది కష్టపడేది. అండ్ మా భైరవం సక్సెస్ని, మా ప్రమోషన్స్ని, మన పాజిటివిటీని, సో నన్ను ప్రొవోక్ చేయాలనుకుంటే ప్రొవోక్ చేయలేరండి. ఇంతమంది ప్రేమ ముందు అది కనిపించలేదు. So I don't want answer that, and I still wish the best for Kannappa, and ఆ సినిమా గొప్ప విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you.
Roaring performance అంటున్నారు సార్.
సార్.
అంటే వాయిస్తో సీన్ని డామినేట్ చేశారు, సీన్లో ఉన్న వాళ్ళని డామినేట్ చేశారు అని కామెంట్ వస్తుంది. ఆ, ఆ, ఏ- ఎలా తీసుకుంటారు?
That character has that ఇదండి. అండ్ ఆ క్యారెక్టర్కే అంత డెప్త్ ఉంది, వాడికి అంత you know చాలా వరకు ఆ పెయిన్ ఉంది. దూరం ఆ క్యారెక్టర్కే ఆ డెప్త్, అంత pain. Gajapati carries a lot, and ఆ బర్డన్ కూడా లాట్ కీప్స్ క్యారింగ్. సో అందుకని డైరెక్టర్ గారు డిజైన్ చేసిన విధానం ఎప్పుడు చూసినా గుర్ర ఉంటారు అనమాట. ఆర్ఆర్ కూడా అద్దరుగా అని పెట్టాడు. సార్ నాకు ఐ- ఈ సినిమాకి నేను డబ్బింగ్ కష్టపడ్డంత ఏ సినిమాకి కష్టపడలేదు ఇప్పటివరకు నా కెరియర్లో. ఆయన అసలు కాంప్రమైజ్ అవ్వలేదు డైరెక్టర్ గారు. ఆ, చెప్పించి చెప్పించి like finally that was output. Thank you director గారు, I owe you a lot అండి. I love you, I love you so much. ఈరోజు ఏమాత్రం ఈ ఆ, కొంచెం పేరు వచ్చిందంటే ఈరోజు అది total credit goes to director గారు and my co stars also. Thank you so much for you know ఎదుట ఒక మంచి యాక్టర్స్ ఉన్నప్పుడే మీలో కూడా ఒక యాక్టింగ్ స్కిల్స్ బయటకు వస్తాయండి. And I believe in that, and I think I'm happy to work with the total crew members of this and you know my co stars, including Aditi, Anandi and Divya Pillai garu, every one. Yes అండి.
మనోజ్ గారు, మనోజ్ గారు ఇక్కడ నైన్ ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ రీ ఎంట్రీ ఇచ్చారు. సో మీ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నారు అందరూ. అండ్ మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? ఇండస్ట్రీలో కూడా మీరు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు చాలా క్లోజ్గా మూవ్ అవుతారు హీరోలతో గట్రా, అండ్ ఆడియన్స్ నుంచి కానీ the best compliment ఏంటి, ఇండస్ట్రీ ఆర్ ఆడియన్స్?
Um, ఒకటని చెప్పలేనండి అలాగ ఒక్క బెస్ట్ కాంప్లిమెంట్ అని. ఓన్లీ థింగ్ యునానిమస్గా ఆన్ అన్ యావరేజ్ నేను వినింది వచ్చేసి "We missed you a lot and screen మీద వచ్చి వచ్చినప్పుడు it was so emotional" అని. అండ్ I'm really thankful. నేను అంటే కొన్ని వీడియోస్ ఎలాగో ఇంటర్నెట్లో పెట్టేస్తున్నారు కదా ఈ మధ్య నాకు వాట్సాప్లో. అండ్ నా ఇంట్రడక్షన్ ఫిల్మ్, నా ఇంట్రడక్షన్ వచ్చినప్పుడు the applause and the welcome cheering నాకు ఇచ్చింది, it was really super emotional. And అది చూసినప్పుడల్లా ఓ, అది డిఫరెంట్ ఫీలింగ్ అండి, చెప్పలేను అది. ఆఫ్టర్ సో మచ్ ఇంత లవ్తో they welcoming back అంటే అది నిజంగా అది గాడ్స్ బ్లెస్సింగ్స్ అండి, అండ్ పెద్దలు చేసుకున్న పూజలు అంతే.
ప్రొడ్యూసర్ గారు రాధామోహన్ గారు సార్, ఇప్పుడు పాత సినిమాలు రీ రిలీజ్ల వల్ల కొత్త సినిమాలు థియేటర్లు అనేవి కొంచెం ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పేసి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.